బులెటిన్ లో breaking news చూస్తున్నాం. కియా ఇండియా కార్ ఇంజన్ల చోరీ కేసులో పోలీసులు 6 కంటైనర్లను సీజ్ చేశారు. సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం ఎర్రమంచిలోని కియా కార్ల తయారీ పరిశ్రమలో 940 ఇంజిన్ల చోరీకి సంబంధించి ఈ ఏడాది మార్చి 19న కేసు నమోదు కాగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరి కేసులో ఈ నెల 16న 8 మంది నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ నెల 25న A1, A4 మినహా మిగిలిన 6 నిందితులను ఇవాల్టి వరకు కస్టడీకి తీసుకున్నారు. మరి ఈ క్రమంలో పోలీసులు 2 బృందాలుగా ఏర్పడి ఢిల్లీ, చెన్నైలో తనిఖీలు నిర్వహించారు. చోరీకి గురైన ఇంజిన్లను కంటైనర్లలో చెన్నైకి రవాణా చేయడంతో వాటిని పోలీసులు సీజ్ చేశారు. చెన్నైలో స్వాధీనం చేసుకున్న వాటిని పెనుకొండకు తరలించి ఆర్టీసీ డిపోలో ఉంచారు. అపహరించిన ఇంజన్లను ఎక్కడా, ఎవరికి విక్రయించారు, కొనుగోలు చేసిన వారు ఏ ఏ వాహనాలకు వినియోగిస్తున్నారు అన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. మరి దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు. శేఖర్ రెడ్డి, మరి మొత్తానికి కియా కార్ల ఇంజన్ల చోరీపై ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగుతుంది. మరి దాని మీద మరింత updates.
Good afternoon Reena. Shri Sathya Sai జిల్లా పెనుగొండ సమీపంలోని ఎర్రమంచిపల్లి సమీపంలోని కియా కార్ల పరిశ్రమలో 940 ఇంజిన్లు చోరీ గురి కావడం అప్పుడు సంచలనం సృష్టించింది. అయితే ఈ ఇంజిన్ ఇంత కట్టుదిట్టమైనటువంటి భద్రతా కలిగినటువంటి పరిశ్రమ నుంచి 940 ఇంజిన్లను ఎలా తరలించారన్నది పోలీసులు కూడా సవాల్గా మారినటువంటి నేపథ్యంలో గత నెల 16న, ఈ నెల 16న ఆరుగురు నిందితులను పఠాన్ సలీం, వినియోగమూర్తి, మోహన్ రాజ్ అమ్మాలం, సుదర్శన్ మణికందాన్, అర్జున్ మాధవన్, సి అక్బర్ అలీ, అరుణ్ కుమార్ అనే నిందితులు, అంటే ఈ కీలక దీంట్లో గతంలో కియా పరిశ్రమలో పనిచేస్తూ వీటిని బయటకు తీసుకెళ్లడానికి ఉపయోగించినటువంటి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాకు చెందినటువంటి పఠాన్ సలీంతో పాటు మిగతా ఐదుగురంతా కూడా తమిళనాడు ప్రాంతానికి చెందినవారు. వీరందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారణ వేగవంతం చేశారు. వీటిని ఈ కియా పరిశ్రమ నుంచి దాదాపుగా వీటిని కొన్ని కంటైనర్ల ద్వారా ఎప్పటికప్పుడు తరలించినట్టు పోలీసులు గుర్తించారు. ఏ ఏ కంటైనర్ల ద్వారా తరలించారు, ఈ తరలించినటువంటి ఇంజన్ను ఎక్కడ వినియోగించారు అనే దానిపై పోలీసులు ఇటీవల దర్యాప్తులో వేగం పెంచారు. దీనికి సంబంధించి రెండు బృందాలుగా విడిపోయి ఒకవైపు చెన్నై, మరోవైపు ఢిల్లీకి రెండు బృందాలుగా వెళ్లారు. చెన్నైకి వెళ్ళినటువంటి బృందం దాదాపుగా ఈ కంటైనర్లను తరలించడానికి ఉపయోగించినటువంటి ఇంజన్లను తరలించడానికి ఉపయోగించినటువంటి 6 కంటైనర్లను ప్రస్తుతానికి అదుపులోకి తీసుకున్నారు. ఈ పోలీసులు అయితే ఇంకా విచారణ కొనసాగుతుంది. ఈ కంటైనర్ల ఆ రోజు కంటైనర్లకు డ్రైవర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, వాటికి సంబంధించినటువంటి యజమానులు ఎవరు అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ రోజు డ్రైవర్లుగా పనిచేసినటువంటి వ్యక్తులను అదుపులోకి తీసుకొని అవి ఇంజన్ను ఎక్కడ డౌన్ దింపారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎక్కడ దింపారో తెలుసు.